నా నా పేరు రామకృష్ణ. సో నేల, నేను ఒక రెండు విషయాలు చెప్తాను ఒక అగ్రానమిస్ట్గా. నేల మరియు కలుపు మందులు వీటి యొక్క సంబంధం ఏంటి, మిగిలిన సంబంధాలన్నీ సార్ వాళ్ళందరూ చెప్తారు. ఇక్కడ సాయిల్ సైంటిస్ట్ స్పెషలైజేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి నేను ఒక అగ్రానమిస్ట్గా నేల మరియు కలుపు మందుల వాడకము, ఆ కలుపు మందులు ఎక్కువ వాడితే ఏమవుతుంది, తక్కువ వాడితే ఏమవుతుంది, నేల ఆరోగ్యం ఏ విధంగా దెబ్బతింటుంది, నేల యొక్క దిగుబడి ఈ కలుపు మందుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది దిగుబడి పైన అనేది చెప్తాను. సో ముఖ్యంగా నేల యొక్క పిహెచ్, కలుపు మందుల యొక్క వాడకం చెప్తాను. నేల పిహెచ్ అంటే ఏంటంటే ఉదజని సూచిక. మనం ఎలాంటి నేలలో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలు మొక్కకు అందాలంటే నేల యొక్క లవణ సూచిక, ఉదజని సూచిక అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనం ఈ మధ్యకాలంలో గ్లైఫోసేట్ అనేది బ్యాన్ అయింది ఆల్రెడీ. సో మనం గ్లైఫోసేట్ ఏంటంటే కలుపు మందుల కలుపు నివారణ కోసము గ్లైఫోసేట్ని విచ్చలవిడిగా కొట్టినాము. ఎక్కడ పడితే అక్కడ ఓరాల పైన, గుట్టల పైన, బండ్ల పైన బాగా కొట్టినాము. సో ఆ గ్లైఫోసేట్ ఏం చేసిందంటే ఇంతవరకు మనకున్న దగ్గర ఏమైందంటే అది నేల యొక్క లవణ సూచికని యాసిడిఫై చేసింది అనమాట. యాసిడిఫై అంటే ఆమ్లంగా, ఆమ్ల యొక్క నేల యొక్క ఆమ్ల లక్షణాన్ని.
మిత్రులు ప్రభాకర్ రెడ్డి గారు, కేవీకే డైరెక్టర్ గారు, అలాగే వేదిక రామకృష్ణ అగ్రాలజిస్ట్, అలాగే మీ మండల వ్యవసాయ అధికారి మేడం నర్మదా, అలాగే మా ఈ గ్రామ క్లస్టర్ వ్యవసాయ అధికారి శ్రావ్య, గ్రామ రైతు సోదరులందరికీ నమస్కారం. యాక్చువల్గా మేము చాలా తక్కువ సమయం ఇవ్వడం జరిగింది శ్రావ్యకు. అయినప్పటికీ తను అంటే రైతు వేదికలో మిమ్మల్ని అందరినీ పిలిచి మేము పిలవగానే మీరు అందరూ వచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాము. ముందు మీ సమస్యలు చెప్తారా లేదా నేను చెప్పిన తర్వాత డిస్కస్ చేద్దామని చెప్పండి.
సార్,
చెప్పండి.
మీరు చెప్పండి, మీరు చూపిస్తారు, మేము చెప్తాం.
సరే, అట్లా సరే అట్లా. ఇప్పుడు ఇక్కడ వచ్చే ముందు మేము రామకృష్ణ గారు రావాల్సిన అడగగానే వారు కూడా వచ్చారు. ఇట్లా వస్తూ వస్తూ ఈ ప్రాంతంలో మేము గమనించింది ఏంటంటే, ఈ మండలానికి వస్తున్నప్పుడు భూములలో కొంత చౌడు ఎక్కువగా కనిపించింది. ఆ తర్వాత ఇంకొకటి మంచి గమనించింది అంటే అన్ని రకాల పంటలు వేస్తున్నారు ఇక్కడ. ఒక వరికో, ఒక మొక్కజొన్నకో, ఒక పల్లికో, ఒక దానికే ఫిక్స్ కాలేదు.
అన్ని రకాల పంటలు కూడా మనం పండిస్తున్నాం. అయితే ఇప్పుడు మన ఇద్దరు శాస్త్రవేత్తలు చెప్పిన దాంట్లో తర్వాత మనం గమనించుకుంటే ఒకసారి ఇందాక వారు మాట్లాడుతున్నారు పశు సంపద ఎక్కడికి లేదు, కొద్ది కూలంకషంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. మీరు కూడా కొద్దిగా ఓపిక వినండి. ఏం జరుగుతుంది?
పంటలు పండించినప్పుడు రసాయన ఎరువులు వేస్తే కొన్ని రోజులు పంటలు పండుతాయి. కానీ బలం లేకపోతే మాత్రం మీరు వేసిన రసాయన ఎరువు కూడా ఉపయోగపడదు. ఫర్ ఎగ్జాంపుల్ మనమే ఉన్నాం, మనం బలంగా ఉన్నాం అనుకోండి, కొంచెం మంచిగా పని చేయగలుగుతాం, కొంచెం మంచిగా తినగలుగుతాం, పని చేయగలుగుతాం. భూమి కూడా అంతే. భూమి కూడా ఎప్పుడు బలంగా ఉంటుందంటే సేంద్రియ ఎరువులు, ఇంతకుముందు సార్ చెప్పాడు కదా, సేంద్రియ కర్బనం అనేది భూమిలో ఎక్కువగా ఉంటే, బలంగా ఉంటే మనం వేసిన ఎరువును తీసుకోగలుగుతుంది ముందు, అంటే తినగలుగుతుంది. రెండోది దాంట్లో నుంచి పంట ఇవ్వగలుగుతుంది, అంటే పని చేయగలుగుతుంది. సో ఈ రెండు విషయం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ రకరకాల ఎరువులు వేస్తారు. ఎకరానికి రెండు బ్యాగులు డిఏపి వేస్తారు. ఏ పంట అయితే ఏంది, పత్తికైనా రెండు బ్యాగులు డిఏపి వేస్తాం, వరికైనా వేస్తాం. డిఏపి కాకపోతే ఇరవై ఇరవై వేస్తారు, ఇంకేదన్నా కాంప్లెక్స్ ఎరువు అయితే వేస్తారు. రెండు బ్యాగులు డిఏపి అంటే అదే పదిహేను వందలు పదిహేను వందలు మూడు వేలు అవుతాయి అయితే కదా, మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఒక నాలుగు రెండు యూరియా బ్యాగులు వేస్తారు, అదొక ఐదు వందల రూపాయలు అవుతుంది. వేస్తే కొంతమంది పొటాష్ వేస్తారో లేదో కానీ పొటాష్ అయితే ఇంకో పదిహేను వందలు అవుతుంది. సో ఒక ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయల వరకు ఖర్చు ఎరువులు. నేను మందుల గురించి చెప్పట్లేదు, పురుగు మందులు తెగుళ్ళ మందులు కాదు, ఎరువులే, రసాయన ఎరువులకు ఒక ఐదు వేలు ఖర్చు పెడతారు. కానీ ఈ ఐదు వేలలో ఖర్చు పెట్టి రసాయన ఎరువులలో మీరు కరెక్ట్గా గమనించి చూడండి, అందులో ఒక డిఏపి ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వందలు ఖర్చు పెడితే రెండు వందలే ఉపయోగపడుతుంది, పన్నెండు వందలు పదమూడు వందలు వేస్ట్ అవుతుంది. మీరు డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి వేసిన ఎరువులో రెండు మూడు వందలు పంటకు ఉపయోగపడితే వెయ్యి పన్నెండు వందలు వేస్ట్ అవుతుంది. ఎందుకు చెప్పాలంటే, ఎందుకంటే మేము పరిశోధన చేసి చూసాం. ఒక ఎరువు వేసి తర్వాత ఆ మొక్కను పరీక్షిస్తే ఈ పది కిలోలు వేస్తే ఎంత ఎన్ని కిలోలు మొక్క తీసుకుంటుందని పరీక్షిస్తే ఒక కిలోనే తీసుకుంటుంది, తొమ్మిది కిలోలు ఎనిమిది కిలోలు వేస్ట్ అవుతుంది. అంటే ఇరవై పర్సెంట్ మొక్క తీసుకుంటే ఎనభై పర్సెంట్ వేస్ట్ అవుతుంది. అంటే ఏంది, మన డబ్బులు పెట్టిన డబ్బులన్నీ వేస్ట్ అవుతున్నాయి కదా. చాలా ఉపయోగపడుతుంది పొటాష్. ఎందుకంటే మేము ఈ పరిశోధన పరంగా చేసిన చెప్తున్నాం. పొటాష్ ఏంటంటే పంటకు బెట్టొచ్చినా ఆపుతుంది, నీళ్ళు ఎక్కువ వచ్చి మునిగినా ఆపుతుంది, కొంచెం చలి వచ్చినా ఆపుతుంది, కొంచెం పురుగులు తెగుళ్ళను తట్టుకునే శక్తిని కూడా ఇస్తుంది. కాబట్టి పొటాష్ని వేయండి. అవసరమైతే డిఏపి ఒకటే వేయండి, డిఏపి తగ్గించుకోండి, రెండు మూడు వేసే బదులు ఒకటే వేయండి, పొటాష్ని వేయండి. యూరియాని కూడా ఎక్కువ మోతాదులో వేయకండి. ఇరవై రోజుల తర్వాత పంట పైకి వచ్చిన తర్వాత పెరగాలి కదా, దానికి యూరియా అవసరం.
నుంచి దీనిలో కొంచెం దీనిలో సంతకం ఒకటి, అందులోనేమో కింద మూడు పేజీలు, దాని మీద రెండు సంతకం.
అంటే ఏ పంటకైనా ఇది ఒక పంటని కాదు, ఏ పంటకైనా. సో కాబట్టి రకరకాల కాంప్లెక్స్ ఎరువులు, రకరకాల బయో మందులు లాంటివి వాడకండి.
రెండు ముగ్గురు ఒకటి వాళ్ళ పేరు చక్కగా రాయాలి.
ఫస్ట్ విత్తేటప్పుడు ఒకటి లేదా ఒకటిన్నర బ్యాగు డిఏపి వేయండి.
ఓకే, కొంచెం
ఏ పంట అయినా. లేదు బలం తక్కువ ఉంది నా భూమి అంటే రెండైనా వేయండి, కానీ ఫస్ట్ వేయండి, లేట్గా వేయకండి. ఇరవై రోజుల తర్వాత ముప్పై రోజుల తర్వాత వేయకండి. ఇరవై ఐదు ఇరవై ఐదు కాంప్లెక్స్లు ముందే వేయండి. అవసరం అయితే ఇంకో పది కిలోలు ఇంకో ఇరవై కిలోలు ఎక్కువైనా కానీ ముందే వేయండి. ఏది విత్తనం వేసేటప్పుడు, లేదంటే విత్తనం వేసేటప్పుడు కుదరకపోతే ఒక పది రోజుల లోపల అట్లా తర్వాత యూరియా పొటాషియం
ఇంకా అవన్నీ పెడతలేమా? ఇప్పుడు ఆ సార్ చెప్పినట్టు అన్నీ పెడుతూనే ఉన్నాం.
పైనుంచి మాత్రం ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఇరవై రోజుల తర్వాత కాంప్లెక్స్ ఎరువులు పైనుంచి వేస్తారు కదా. పత్తి పంటకు పదిహేను రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాత కూడా కాంప్లెక్స్ వేస్తున్నారు. అది తగ్గించుకోండి, ఆ ఖర్చును తగ్గించుకోండి. చెప్పేది అదే, మీరు ఐదు వేలు పెట్టే కాడ ఆ ఖర్చును తగ్గించుకోండి. వేసేది ఏదైనా ఉంటే ముందే వేయండి. ఎందుకు వేయాలని చెప్తున్నా అంటే ఆ టైంలోనే వేర్లు పెరుగుతాయి, వేర్లు పెరగడానికి భాస్వరం కావాలి, ఆ భాస్వరం ఉండేది కాంప్లెక్స్లో ఉంటుంది కాబట్టి అది ముందే. అదొకటి మీరు కొంచెం ఆలోచించి చూడండి. మీరు ఒక సంవత్సరం అట్లా ఒక మడి వేసి చూడండి, మీకు డౌట్ వస్తే, మీకు నమ్మకం కుదరకపోతే మీరు వేసే పది మళ్ళలో ఒక మడికి నేను చెప్పినట్టు వేసి చూడండి. కాంప్లెక్స్ పైనుంచి వేయకుండా వేయకుండా చూడండి.
పల్చటి చెక్కది.
నువ్వు ఇప్పుడు ఒక్క చెక్క కొట్టు, పైనుంచి కిందకు కొ- కొ- పైకి
ఒక్క చెక్క అంటే
ఒక్కటే లేపాలి.
అట్లా లేపాలి.
ఒక రెండు ఒక మూడు సెంటీమీటర్ల మందం కానీ ఎక్కువ కొంచెం ఎక్కువ మందం వచ్చింది.
అంతా తీసుకోవాలంట, అది సేకరించే భూమి.
అయితే ఇగో ఈ సైడ్ నుంచి ఇట్లా ఈ మందం అంటే ఇంత మందంలో ఇట్లా పై నుంచి కింది వరకు ఈ సైడ్ తీసుకోవాలి,
ఉమ్. నాగలి చాలు ఎంతవరకు వెళ్తుందో అంతవరకు కలెక్ట్ చేసుకో.
అంతే.
ఈ సైడ్ పై నుంచి కింది వరకు తీసుకొని ఈ
ఉమ్.
Five to ten.
తీసుకున్నదే తీసుకోవాలి, కానీ ఈ మధ్యలో అంతా తీసుకోవద్దు.
అవసరం లేదు, సార్ చెప్పింది అది.
ఈ పై నుంచి, ఎందుకంటే మనం లోపల తీసుకోవద్దు, పై తీసుకోవద్దు, పై నుంచి కింది వరకు, ఈ నుంచి కింది వరకు
గడపతో లేపు వస్తుంది.
ఆహా!
కరెక్ట్గా
లేపడం కాదు,
వద్దు వద్దు.
అట్లా తీసుకున్న దాన్నే మనం ఇందులో తెచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎట్లా తగ్గించాలి అంటే దీన్ని ఏం చేయాలంటే బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి దీన్ని ఒక నాలుగు భాగాలు చేయాలి. ఇది ఒక రెండు, తర్వాత ఇది ఒక రెండు అవుతుంది కదా, తర్వాత ఇట్లా అవుతుంది. సో ఇట్లా ఒక నాలుగు భాగాలు అవుతుంది.
అంటే ఫస్ట్ ఇట్లా లైన్స్ కొట్టు.
ఇటు
మేము చెప్పేది కూడా అంతే.
డేర్ చేసి ఏమైతే ఏమంటారో కిందికి వస్తుంది.
ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి మట్టి.
సరే ఒక్క
లేదు
ఇప్పుడు ఇట్లుంది కదా.
నిమిషం ఇటు రండి.
మన బ్లేడ్స్ ఉంటాయి కదా, బ్లేడ్స్ కటింగ్ బ్లేడ్స్ ఉంటాయి కదా, అవి ఊకనే ఇరుగుతాయి.
ఉమ్.
ఏదైనా తాకిందంటే ఇరుగుతాయి. రాయి తాకినా మట్టి తాకినా ఇరుగుతాయి.
ఆయన మేస్త్రి.
దానికోసం కలెక్ట్ చేసుకో.
సార్, ఓ మట్టి కలెక్ట్ చేస్తున్నారు సార్.
దానికోసం పైకి కట్ చేసి.
చేయండి చేయండి అమ్మా, చేయండి. మీరు అందరు ఉన్నారు ఇంక ఎక్స్పర్ట్స్ మా పెద్ద ఇట్లా ఫోటో కోసం రావాలా?
అక్కడ సన్నగా ఉన్నాయి, ఇక్కడ వెళ్ళిపోయి గడ్డే ఉంటుంది. ముళ్ళు నీవు చెప్పులు ఉన్నాయా నీకు?
ఇంకా ఒక పది ఇంచుల లోపు లోపల సరిపోతుందా?
సరే ఇంకో ఒక నిమిషం ఆపండి, నేను చెప్తాను. ఇది అంటే మనం ముందు దాని గురించి మాట్లాడుకుంటేనే ఒక క్లారిటీ వస్తుంది.
ఫొటోస్ తీసుకో అమ్మ, ఫొటోస్ తీసుకో.
కొంచెం ఇట్లా రండి చెప్తాను. దీనికి ఇట్లా రండి, ఈ ఈ గుంతకి సరే అటే ఉండండి, నేను ఇటు ఉంటాను. అయితే మనం జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఈ ఇంత ఇది ఒక ఎకరం అనుకోండి, ఒక మూడు నాలుగు మళ్ళు కలిపితేనే ఎకరం అవుతుంది కదా.
అవును.
ఈ మూడు నాలుగు మళ్ళు కలిపి ఒక ఎకరం, ఒక ఎకరంలో ఒక మట్టి శాంపుల్ తీయాలంటే ఇట్లా ఒక కాడ తీస్తే సరిపోకూడదు. ఇట్లా ఇట్లాంటి పదిహేను సెంటీమీటర్ల లోతు, ఎందుకంటే వరి వేర్లు పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు పోతాయి, అంతే లోతు, అంతకంటే లోతు అవసరం లేదు. ఇట్లాంటి గుంతలు ఒక ఈ మళ్ళీ ఒక రెండు, ఆ మళ్ళీ ఒక రెండు, ఆ మళ్ళీ ఒకటి, అట్లా ఒక ఐదారు ప్లేసులలో తీయాలి. ఐదారు ప్లేసులలో తీస్తే ఇంతకంటే ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ అవుతుంది మట్టి. కానీ మనకెంత కావాలో ఒక ఐదు వందల గ్రాములే కావాలి. ఇంకొకటి మనకు ఈ కంప్లీట్ ఎకరాన్ని రిప్రజెంట్ చేసే విధంగా ఉండాలి శాంపిల్.
ఉమ్.
ఇక్కడ కొంచెం ఈడిదే తీసుకుంటే ఈ మడి వస్తుంది, ఆ మడి రాదు. అట్లా కాకుండా ఏంటంటే ఒక ఐదారు చోట్ల తీసుకొని దాని అంతటి ఒక దగ్గర తీసుకురావాలి. తీసేటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఏమో జస్ట్ మామూలుగా తీసినాం, కానీ ముందు పైన ఉండే కొయ్యలు గియ్యలు అన్నీ పక్క పెట్టేసేయాలి. పక్క పెట్టేసిన తర్వాత ఇట్లా కొంచెం వి షేప్ లాగా ఇలా తీసిన తర్వాత ఆ మధ్యలో మట్టిగా తీయాల్సింది, అది పక్క పడేసి ఈ సైడుకు పైనుంచి కింది వరకు, ఆ సైడుకు పైనుంచి కింది వరకు.
ఉమ్. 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 ఉమ్.
అయితే కొన్నిసార్లు ఈ ప్రొసీజర్ని కరెక్ట్గా ఫాలో కాకుండా కరెక్ట్ మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇట్లా తవ్వినప్పుడు ఈ కొయ్యలు గీయలు గడ్డి లేకుండా చేసి ఈ ప్లేస్లో కొంచెం ఆ పైన ఉండే మట్టిని ఒక కొంచెం ఒక పావు కిలో మందం లేదంటే ఒక అర కిలో మందం తీసుకొని ఇంకో ప్లేస్కి వెళ్ళి ఇంకొకటి అట్లా అంతా తెచ్చి ఒక పట్ట మీద పోయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోసినప్పుడు అది యూరియా సంచో గిరియా సంచో తీసుకుని మళ్ళీ యూరియాలో ఉండే నత్రజని అందులో పడుతుంది, మళ్ళీ చివరికి మీ భూమి బలంగా ఉన్నట్టు రిపోర్ట్ వస్తుంది.
ఉట్టి ఉట్టి భూమి ఉట్టి పట్ట తీసుకోవాలి.
అట్లా కాకుండా కొంచెం మంచి కవర్ బస్తా తీసుకుంటే కేంద్రం ఉంది.
సంచి.
పాలన తెలుసు కదా, ఏదైనా సమస్య ఉన్నా ఏదైనా టెస్టింగ్ చేయించుకోవాలనుకుంటే సమ్మర్లో మన దగ్గర అమ్మటే ఇస్తాం వారం రోజుల్లో, కానీ మన దగ్గర మూడు వందల రూపాయలు ఖర్చు ఉంటుంది, యూనివర్సిటీ కాస్ట్ ప్రకారం తీసుకుంటాం.
ఉమ్. టెస్టింగ్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి ఇస్తారు సార్? ఉహు.
అదే జడ్చర్లో అయితే ఫ్రీగా ఉంటుంది.
ఏం కాదండి, మూడు వందల రూపాయలు రైతుకి పెద్ద సమస్య ఏం కాదు.
ఇస్తారులే వాళ్ళకి కూడా.
తీసేసుకొని చేయించుకోండి, మనకు అవసరం కదా, అది పెద్ద ఇష్యూ కాదు అది.
అదే చేయించుకుంటే మంచిది, ఒకసారి చేయించుకుంటే మంచిది.
మన ఎకరం భూమి మీద ఎంతో పెట్టుబడి పెడుతున్నాము, చేయించుకో.
ఒక్కసారి చేయించుకుంటే మీ మీ భూమి మీరు బ్లడ్ టెస్ట్ చేయించుకుంటారు కదా అప్పుడప్పుడు పరిస్థితి
ఓకే.
ఒక టూ టూ ఇయర్స్ వరకు అదే రిపోర్ట్ యూస్ అవుతుంది
బాగాలేకపోతే. సో
అయితే మనం ఏ ఈ భూమికి ఏం మందులు వాడాలి, ఏం ఎరువులు వాడాలనేది అవగాహన
కదా సార్?
కూడా చెప్తాం, సమస్య ఏందో చెప్తాము, ఏం చేయాలని కూడా చెప్తాం.
వస్తుంది. ఉమ్.
మన దగ్గర లేట్ ఏమి ఉండదు, ఎమ్మటే ఇచ్చేస్తాం.